ఈ రోడ్డు ఎప్పుడంత పగలగొట్టున్నారు? నిన్న పగలగొట్టారా? ఏమంటా పైపులు వేశారు కదా. అంటే పైపులు వేయటం, రోడ్డు పగలగొట్టడం, మళ్ళా పైపులు వేయటం, మళ్ళా రోడ్లు వేయటం బాగుంది. మీ ఫోటోలు ఏందే, మీ ఫోటోలు ఏందే? యువకులందరూ పడిపోయి ఎంతమంది హాస్పిటల్లో తిరుగుతున్నారు ఈరోజు. నారాయణ పుణ్యం అంట, కాళ్ళు చేతులు ఇరగొట్టుకునే. nellore మొత్తం నారాయణ విధ్వంసం చేసి 1500 కోట్ల రూపాయల రోడ్లను పగలగొట్టేసి మళ్ళా 1500 కోట్ల రూపాయలు పెట్టి మళ్ళా రోడ్లు వేసి నీట్గా ఒక 500 కోట్ల రూపాయల కమిషన్ జోలిలో పెట్టుకొని హ్యాపీగా కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నాడు. ఇక్కడ రోడ్లు పగలగొట్టడం, ఇక్కడ ఎర్రబడిన వాళ్ళని మళ్ళీ వాళ్ళ హాస్పిటల్లోనే చేర్పించుకోవటం, మళ్ళీ ఆడ ఫీజులు కలెక్ట్ చేయటం, మళ్ళీ మందులు డబ్బులు, హాస్పిటల్ డబ్బులు, ఏడా ఎర్రగొడుతున్నాడు, ఆడ డబ్బులు సంపాదిస్తున్నాడు. బాగుంది మంత్రి నారాయణ పని. అమ్మా నువ్వు మాత్రం గాజు గ్లాసు గుర్తు ఓటేయాలా. మేము నారాయణ లాగా anil kumar yadav లాగా డబ్బులున్న కోటేశ్వరులం కాదు. నేను పోలీస్ కానిస్టేబుల్ కొడుకుని, నా పేరు kethamreddy vinod reddy, గాజు గ్లాసు గుర్తు. పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో రేపు ఎమ్మెల్యేగా గెలవబోతున్నాను. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళా మీ దగ్గరికి వచ్చి మీ అందరి ఆశీర్వాదం తీసుకొని మీకు ఎలా కావాలంటే మీరు ఎలా చెప్తే అలా పనిచేసేవాడిని, మీకోసం ఉంటా. ఇప్పుడు మీరు ఎలాగో మీ కుటుంబం అలాగే, నాది కూడా అలాగే, మీరు నేను ఒకటే. కాబట్టి ఒక అవకాశం ఇండి, ఖచ్చితంగా మనమే మనం పరిపాలించుకుంటాం. ఎంతసేపు డబ్బున్న anil kumar yadav, డబ్బున్న నారాయణ కాదు, ఒక సామాన్యుడు కూడా ఎమ్మెల్యే అవుతాడురా అని చెప్పేసి సమాజాన్ని చూపించాల్సింది nellore లో ఉంది. ఖచ్చితంగా nellore ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటుంది. ఆ కొత్తదనంలో భాగంగా మీ ఆశీర్వాదం నాకు ఇయ్యాలి.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.